MyInd Media ప్రేక్షకులకు నమస్కారం. లోకమంథన్ అనేది అంతర్జాతీయ సాంస్కృతిక పండుగ. భారతీయ సాంస్కృతిక సాంప్రదాయాలు తెలియజేసేందుకు వివిధ దేశాల నుంచి కళాకారులు విచ్చేశారు. మన భారతీయ సాంస్కృతి సాంప్రదాయాలు కట్టుబొట్టు తెలియజేసే విధంగా కళా ప్రదర్శనలు ఇస్తున్నారు. స్వదేశీయులే కాకుండా విదేశీయులు కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి విచ్చేయటం గొప్ప విశేషం. ముఖ్యంగా పాఠశాల, కళాశాల విద్యార్థిని విద్యార్థులు విచ్చేసి శిల్పారామమంతా కన్నుల పండుగగా కనువిందు చేస్తుంది. నమస్కారం సార్.
రామ్ రామ్ అండి.
సార్, ఇక్కడ శిల్పకళా వేదికలో మీరు ప్రదర్శిస్తున్నటువంటి కళా ప్రదర్శన గురించి, మీ గురించి కొన్ని వివరాలు మా మైండ్ మీడియా ప్రేక్షకులకు వివరించండి సార్.
నేను డాక్టర్ హెచ్కే నాగు అండి. మాది ఆదిలాబాదు. నేను అఖిల భారతీయ వనవాసి కళ్యాణ ఆశ్రమంకి ఉపాధ్యక్షుని. తర్వాత ఈ లోకమంథానికి కూడా ఒక రిసెప్షన్ కమిటీ మెంబర్ని, తర్వాత వైస్ ప్రెసిడెంట్ కూడా లోకమంథన్కి. ముఖ్యంగా ఏంటంటే ఈ లోకమంథన్ 2016లో స్టార్ట్ అయింది.
అందరూ సూచన గమనించాలండి.
భూపాల్ ప్రతి 2 ఇయర్స్కు జరుగుతుంది అన్నమాట.
సర్సంఘ గారి కార్యక్రమం 5 గంటలకు ప్రారంభమవుతుంది.
భూపాల్లో, తర్వాత రాంచీలో జరిగింది, తర్వాత గౌహతిలో జరిగింది.
కాబట్టి చాలా తక్కువ సమయం ఉంది. మనకి ఎడం వైపు చాయ్ తేనీరు ఏర్పాటు చేయడం జరిగింది, మంచినీళ్ళు చాయ్ వ్యవస్థ.
మధ్యలో కరోనా వల్ల ఒకటి స్కిప్ అయిపోయింది. ఇది 2024 ఇక్కడ హైదరాబాద్లో జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కల్చర్, సంస్కృతిని ఒక రకంగా అందరి సమక్షంలో జనజాతులు కానివ్వండి, మన వేరే వేరే ప్రదేశాల్లో వేరే వేరే రకాల భాషలు కానీ కల్చర్, సంస్కృతి అందరూ కూర్చొని మాట్లాడి దానికి ఒక మీరు పురాణాలు చూశారు, సముద్రంలో మంతనం చేస్తే విషం వచ్చింది, అమృతం వచ్చింది.
కాబట్టి అందరం కూడా అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే మంచినీళ్ళు చాయ్ తాగి మళ్ళీ వెంటనే 10-15 నిమిషాల లోపల మళ్ళీ మనందరం కూర్చుంటాము మన మన స్థానాల లోపల. అందరూ సూచన గమనించాలండి. వేదికకి ఎడమ వైపు మంచినీటి వ్యవస్థ ఉంది, మంచినీళ్ళు చాయ్. కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే తేనీరు మంచినీళ్ళు అవి ఉపయోగించుకొని మళ్ళీ వెంటనే కూర్చుంటాము.
అయితే అమృతానికి లోక కళ్యాణానికి వాడుకున్నారు, విషయాన్ని పక్కన పెట్టేశారు. అలాగే మన సంస్కృతి కూడా ఒక రకంగా లోకమంతం చేసిన తర్వాత వచ్చిన విషయాలు మనమంతా భారతీయులమే, సంస్కృతి ఒకటే, వేరే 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 వాళ్ళం కాదు అనే ఉద్దేశంతో ఈ లోకమంతా జరుగుతుందండి. ముఖ్యంగా ఏంటంటే ప్రతి ప్రాంతంలో జరిగితే అందరూ పార్టిసిపేట్ చేస్తారనే ఉద్దేశంతో హైదరాబాద్లో కూడా పెట్టారు.
మీరు మా హైదరాబాద్కి విచ్చేసి ఇంత మంచి కళా ప్రదర్శన ఇస్తున్నందుకు ధన్యవాదాలు సార్. మీరు ప్రదర్శిస్తున్న కళ గురించి, మీ గురించి మా మైండ్ మీడియా ప్రేక్షకులకు కొంచెం వివరించండి.
సరే మేడం, నా పేరు చాకటి దసరు.
ఓకే.
మేము కొమరంభీం జిల్లా నుండి ఇక్కడ ప్రదర్శనకు వచ్చినాము. మాకు ఈ మన కళా ప్రదర్శనలో మాకు పాల్గొనాలని మన ఈ ఎవరైతే ఉన్నారో చైర్మన్ గారు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. దాని గురించి మేము ప్రదర్శిస్తాం. ఏంటిదంటే మీ కళను ప్రదర్శించాలి, మీరు ఏమేమి చేస్తారని అడిగితే దానికి మేము సరిగా ఆ పర్ఫార్మెన్స్ గురించి మేము ఇక్కడ పోస్టర్లు కూడా పెట్టినాం. మా పెర్సపేన్ గురించి కానీ, మా పెళ్ళిళ్ళ గురించి కానీ, దీపావళి గురించి కానీ, ఆకడి గురించి కానీ ఆ పర్ఫార్మెన్స్ను మేము ఇచ్చేస్తాం. అయితే మీ పెర్సపెన్ ఎలా ఉంటుంది, ఏం చేస్తారని అంటే దాన్ని నిజ స్వరూపం చూపెట్టండి అని అంటే అప్పుడు పెర్సపెన్ అనేటువంటి ఆకారాన్ని కూడా తయారు చేసి ప్రదర్శించడం జరిగింది మేడం.
Okay sir.
మేము ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కొమరంభీము జిల్లా నుండి వచ్చినాం. ఇక నేను మా తోటి వనవాసి దాంట్లో మమ్మల్ని ప్రిమిటివ్ ట్రైబ్స్ అని అంటారు.
Okay.
కొలాం తోటి అక్కడ ఉన్నారు.
Okay.
దాంట్లో ప్రిమిటివ్ ట్రైబ్స్ మేము ప్రిమిటివ్ ట్రైబ్స్ అంటే మా కళ ఏంటిదంటే మా కీకిరి ఉంటుంది, అక్కడ ఉన్నది రెడ్ కట్టి కీకిరి. తర్వాత డాకి అనేది ఉంటుంది, డమరు. తర్వాత దేవుడు, దేవుని ముందు మేము లేనిది దేవుడు పోదు.
Okay.
దాంట్లో ఒకటవ వెలుపు నుండి 12 వెలుపులు ఉంటాయి మొత్తం భారతదేశంలో. కానీ మన దగ్గర తెలంగాణలో మాత్రము 4 వెలుపుల నుండి 7 వెలుపుల వరకే ఉంటాయి. అంటే ఘట్టాలు, వంశఘట్టాలు.
Okay sir.
ఈ విధంగా ఈ దేవుని దగ్గర పెళ్లి చేసిన లేడీస్ వాళ్ళను భేటింగ్ అని అంటాం. వాళ్ళకు వాళ్ళను మొక్కటానికి ఇక్కడ వస్తారు ఫస్ట్ సారి కలవడానికి దేవుణ్ణి నైవేద్యంతో సహా.
మొక్కలు.
మళ్ళీ చనిపోయిన తర్వాత కూడా దేవుని దగ్గర మళ్ళీ వాళ్ళని చేర్చుతాం మేము.
ఓకే.
అట్లాంటి మా దేవుడు పురాతన నుండి కొన్ని సంవత్సరాల నుండి మా యొక్క పంచభూతాలు ఆకాశం, భూమి, వాయు, అగ్ని, జలముతో కూడినటువంటి పంచభూతాలతో ఉన్నటువంటి దేవుణ్ణే మేము జలదేవుణ్ణి పూజిస్తాం మేడం. ఇది మా యొక్క సంస్కృతి సంప్రదాయంలో ఒక భాగం మేడం.
ఓకే సార్. మీ గురించి వివరించగలరా?
మా గురించి నేను ప్రజెంట్ నేను ఒక హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను, గవర్నమెంట్ టీచర్ను. కానీ నేను ఆ కళ్యాణ పరిషత్ ఉంది కదా, వనవాసి కళ్యాణ పరిషత్లో నేను వైస్ ప్రెసిడెంట్ను. తర్వాత మన టీచర్స్ దాంట్లో కూడా నేను ఉపాధ్యక్షుడిని. ఇక నేను రాష్ట్ర రాజగోండ్ సేవా సమితిలో కూడా నేను వైస్ ప్రెసిడెంట్ని. ఇక మా కుల సంఘంలో నేను రాష్ట్ర గౌరవ అధ్యక్షుని, కో కన్వీనర్ని.
Okay sir.
ఈ విధంగా నేను మన సమాజం, తోటి సమాజం కానీ, మన రాజగోండ్ సేవా సమితి కానీ, గోండ్, కొలాం, తోటి, పర్దాన్ అన్ని సంఘాలతోటి ఐక్యంగా ఉమ్మడిగా మేము ఉంటూ అన్ని కార్యక్రమాలను ఇలా మేము ప్రదర్శిస్తూ మా దేవుని యొక్క ఏ విశేషం ఉన్నది, దాని యొక్క ఫలితం ఏంటిది, అది ఎట్లా ఉంటుంది అని అడిగితే చెప్పటానికి మా వాళ్ళు పెద్దవాళ్ళ యొక్క సహకారం తీసుకొని మేము ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది మేడం.
Okay. Okay sir. మా మైండ్ మీడియా ప్రేక్షకుల కోసం మీ నృత్యాన్ని ఒక్కసారి ప్రదర్శించగలరా?
తప్పక మేడం, ప్రదర్శిస్తాం.
సేలడ ఏడున దన్నే గావమంత, సేలడ ఏడున దన్నే గావమంత, సేలడ ఏడున దన్నే గావమంత. ఆ దన్నే గావాది రోపోనే ఏ రాజా. ఆపగ మాంగిన దన్నే గావమంత, ఆపడే మాంగిన దన్నే గావమంత, చీపడే మాంగిన దన్నే గావమంత, నోరి వడారి దన్నే గావమంత, ఆ ఊసివ పరే దన్నే గావమంత, బోడి రేగనగ దన్నే గావమంత, బోడి రేగన దన్నే గావమంత, దొండి తోయన దన్నెగ ఆ పేన మరకన దన్నే గావమంత బా పునారవాడి దన్నే పునారవాడి దన్నే గావంత దన్నే గావతే రోబోనే ఏ రాజ్, దన్నే గావతే రోబోనే ఏ బా. అగ నాలుగు సగన పేను, నాలుగు సగన పేను కొంత ఆ నాలుగు సగన పేను ఏగ మందగ బా. తము నాలుగు వేనుకు నాగే పేనుకి, తమున నాలుగు వేనుకు నా పేనుకి బా. తమును సీయం వేనుకు నాగే, తమును సీయం నా పేను ఆ తమును సారు వేనుకు నాగే పేనుకు బా. ఆ తమును సారు వేనుకు నా తమును ఏడు నా పేను ఆ తమును ఏడు నాగే పేనుగ బా తమోను నాలుగురు ముల్లాలి రే మందేరే తమను నాలుగురు ముల్లాలి మందిర బా తమోను శ్రీ వీర రావుడికే మంతేరు తమను శ్రీ వీర రావుడికే మందిర బా ఆ తమను సారి వీర ఓదలి రే మంతేరే ఆ తమను ఏడు వీరి పెణియూరే ఎగ మంతేరే బా దాదా ఇందన దాదాగే యవ పేనుగే దాదా ఇందన దాదాగే పేనుగే బా దాదా ఇందన లేదా ఆ ఉంది పొల్లో మంతగే ఏదాద ఆ.
మీరు మా భాగ్యనగరానికి విచ్చేసి ఇంత మంచి చక్కటి ప్రదర్శనలు ఇస్తున్నందుకు ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలు. ధన్యవాదాలు. రామ్ రామ్ madam.
Ram Ram.
Ram.
MyInd Media, the voice of India.